నిండా మునిగిన వానికి చలే లేదంటారు. ఇది నిజం. ముగ్గురు బాలురు పొద్దున్నే నదీ తీరాన నిలిచి ఉన్నారు. ముగ్గురికి ఈత బాగా వచ్చు. అయితే వారిలో ఒకడు కాలి బొటనవేలు నీళ్లలో ముంచి అబ్బో చలి చలి అని వణికిపోతున్నాడు. మరొకడు చీలమండలను నీళ్లలో ముంచి బాబోయ్ చలి చలి అంటూ గావుకేక పెట్టాడు. మూడోవాడు ఆ పళాన నీళ్లలోకి దూకి పూర్తిగా నీళ్లలో మునిగి ఈదుతూ ఆహా ఎంత హాయి అంటున్నాడు. శ్రోతలు, అది అసలు రహస్యం. క్రీస్తులోకి పూర్తిగా వచ్చేసేయాలి. పూర్ణ హృదయంతో, పూర్ణ శక్తితో, పూర్ణ వివేకంతో, పూర్ణాత్మతో ప్రభువును ప్రేమించాలి. యేసు నిన్ను తన రక్తంతో కొన్నాడు. ఆయన రక్తంలోని ప్రతి కణము కృపే. మనము ఆయన యందు బ్రతుకుతున్నాము, చెలిస్తున్నాము, ఉనికి కలిగి ఉన్నాము.